Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. మేము ఈరోజు ఇది చూస్తున్నా, ఇది కొత్తిమీర చట్నీ చేసుకున్నామండి. ఇది ఇడ్లీకి, దోశకైనా దేనికైనా చాలా బాగుంటుంది. ఇది మేమైతే ఈరోజు ఇడ్లీకి చేసుకొని తిన్నామండి. ఇది ఎలా చేస్తారో మీకు ఇప్పుడు చూపిస్తానండి. ప్లీజ్ దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నేను ఏ విధంగా చేశానో చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా కొత్తిమీర తీసుకొని కట్ చేసుకున్నానండి. కొత్తిమీర తీసుకొని కట్ చేసుకొని దానికి పల్లీలు, పుట్నాలు, మనం పల్లీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పుట్నాలు వేసుకున్న, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, అలాగే దానిలోనే నేను కొంచెం కలేమాకును కూడా వేసుకొని ఇలా వేయించుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు తెలుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే దానిలో కలేమాకు కూడా వేసుకున్నానండి. నూనెలో వేయిస్తే అది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే నేను నూనెలో వేసుకొని వేపుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు అయితే కొంచెం తెల్లగా అయ్యేటట్టు ఉంటే, ఒకవేళ బాగా కారం కాయలు అయితే కొన్ని తక్కువ వేసుకోవాలండి. మాకైతే మీడియం సైజు దొరికాయి, మీడియంగా ఉన్నాయి దొరికాయి, మేము మామూలుగా వేసుకున్నాము. అలాగే దానిలో కొంచెం జీలకర్రను కూడా వేసుకున్న, ఎల్లిపాయలు కూడా వేసుకున్న. పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. దానిలోనే ఈ పుట్నాలు అనేటివి వేసుకొని మంచిగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎందుకంటే పుట్నాలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి కనుక దాన్ని ఇదే పోపులో వేసుకొని వేయించుకుంటే చాలా బాగా ఉంటాయి. కొంచెం లైటు ఎరుపు రంగు వచ్చేంత వరకు కొంచెం వాటిని వేయించుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇవి వేయించుకొని పక్కన ఉంచుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇలా మొత్తం మంచిగా వేగే వరకు వేయించుకోవాలి. అలాగే మీరు ఎప్పుడైనా ఇది చేసుకున్నారా? చేసుకుంటే ఎలా వచ్చిందో మాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము చేసింది ఎలా ఉన్నదో కూడా వీడియో చూసి మాకు కామెంట్ చేయండి. ఇలా పచ్చిమిరపకాయలు ఈ పల్లి పుట్నాలు అనేటివి వేగిపోయినాయి. దీన్ని తీసుకొని ఒక వేరే ప్లేట్లోకి పోసుకొని మనం ఇప్పుడు మున్ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. అదే వేడి కడాయిలో ఇలా కొంచెం ఆయిల్ అనేది వేసుకొని కడిగి పెట్టుకున్నటువంటి ఈ కొత్తిమీరను మంచిగా నీళ్ళు పోయేంత వరకు ఇట్లా పిండి దీనిలో వేసుకోవాలండి. లేకపోతే మనం ముందుగా ఒక జల్లెడ గిన్నెలో వేసుకొని ఉంచుకున్నా కూడా బాగానే ఉంటుంది. నీళ్ళు వడిసిపోయేంత వరకు దీన్ని మొత్తం శుభ్రం చేసి మంచిగా నీళ్ళలో ఇలా కడుక్కొని ఈ మనం ఈ ముక్కుట్లో దీన్ని వేసేసుకోవాలండి. ఇది కొంచెం నూనెలో ఉడకనియాలి. దీనికి ఒక ఐదు నిమిషాల టైము పడుతుంది. దీన్ని నూనెలో మంచిగా వేయించుకోవాలండి. ఒక నాలుగైదు సార్లు గరిటెతో వేయించుకోవాలి. ఇలా వేయించుకోకపోతే పచ్చివాసన వచ్చి మనకు కొత్తిమీర కొంచెం టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ రాదు. అందుకే మనం దీన్ని చట్నీ చేసుకుంటున్నాం కదా, దీన్ని మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్నాక దీనిలోకి కొంచెం ఒక నాలుగైదు రెమ్మలు చింతపండు అనేది వేసుకుంటున్నానండి. చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు చింతపండు ఇష్టం లేకపోతే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇలా చింతపండు వేసుకొని మనం, ఎందుకంటే ఇలా వేయించుకొని వేయించుకుంటేనే బాగుంటుంది. పోపు ఈ కొత్తిమీరలతోని మనం పిసికి పోసుకుంటే అది కొత్తిమీర చట్నీ అనేది తొందరగా పాడవుతుంది. మనకు తెల్లవారు ఉంటే ఫ్రిడ్జ్ లేకపోయినా ఇలా చేసుకుంటే గట్టి చట్నీ బాగా చాలా ఉంటుందండి, చాలా బాగుంటుందండి చట్నీ, టేస్ట్గా కూడా ఉంటుంది, పాడు కాకుండా ఉంటుంది. అందుకే మనం ఈ పోపులోనే చింతపండు అనేది వేసుకొని ఇలా పోపులో ఉడకనియాలండి. ఉడికిన తర్వాత దీనిలో కొంచెం పసుపును కూడా తీసుకోవాలి. అలాగే తగినంత ఉప్పును కూడా తీసుకోవాలి. ఇది చాలా దగ్గరకు అయ్యేంత వరకు దీన్ని ఇలా వేయించుకోవాలండి. ఇది చూడడానికి బాగా కనిపిస్తుంది కదా, మనము ఇది వేయించుకుంటే చాలా కొంచెంగా అవుతుంది, ఎందుకంటే నూనెలో ఉడికిపోయి మనకు తక్కువ అవుతుంది కదా. దీన్ని మంచిగా వేయించుకోవాలి, కాకపోతే టైం పడుతుంది. దీన్ని లైట్గా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దు. కొత్తిమీర అనేది తొందరగా మాడిపోతుంది. మనం అన్ని ఆకుకూరలు అయితే నూనెలో ఎలా ఉడికించుకొని కర్రీకి చట్నీకి వేసుకుంటాము, దీన్ని కూడా అలాగే చేసుకోవాలి. చేసుకుంటేనే బాగుంటుంది. దీనిలోకి కొంచెం ఇప్పుడు పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం తగినంత ఉప్పును వేసుకోవాలి. మనకు రుచి రుచికి సరిపడా వేసుకోవాలి. కొంచెం మంది ఎక్కువ తింటారు, కొంచెం మంది తక్కువ తింటారు. అందుకే మన టేస్ట్ని బట్టి మనం వేసుకోవాలి. దీనికి ఇంత అంత అనే కొలత మాత్రం చెప్తే చట్నీ అనేది పాడైపోతుంది. మనకు నచ్చినట్టు మనము చేసుకోవాలండి. ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత కూడా దీన్ని కొంచెంసేపు ఇలా నూనెలో వేయించుకోవాలి. దగ్గర పడ్డదండి. దీన్ని మనం ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ తీసుకొని ఉంచుకొని మనం అలాగే ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పుట్నాలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఉంది కదా, దాన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఉంది కదా, ఈ కొత్తిమీర చింతపండును కూడా వేసుకొని ఒకసారి మనము చట్నీ చేసుకోవాలండి. అంతే మనకు. ఆ తర్వాత దీన్ని చట్నీ అయిపోయింది. దీన్ని మనం పోపు వేసుకుంటే సరిపోతుంది. మామూలుగా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఒక రెండు మిర్చి, ఎండుమిర్చి ఉంటే ఒక రెండు ఎండుమిర్చీలు, అలాగే కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, ఈ పప్పులన్నీ వేసుకొని చాలా చక్కగా వేగనీయాలండి పోపులో. అలాగే నేను చెప్పినటువంటి ఎండుమిరపకాయలు, ఇది మా అక్క అయితే ఇంగువ వేస్తుంది, ఇంగువ కూడా వేసింది. అలాగే కొంచెం పసుపును కూడా వేసుకొని అంతే మనం
చట్నీని వేసుకొని కలుపుకోవడం అంతే, చట్నీ రెడీ అయిపోయింది.